అందరికీ నమస్కారం. మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఉన్నటువంటి నూట ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన కొత్త ఇండిపెండెంట్ హౌస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. మొత్తం వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసిస్తారు. చాలా వరకు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు మాకు ఫోన్ చేసినప్పుడు పైన ఉన్నటువంటి యాడ్ నెంబర్ అయితే ఖచ్చితంగా చెప్పవలసి ఉంటుంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ డోర్ వచ్చి మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఫిట్ చేస్తున్నారు. ఇదంతా స్పేస్ అయితే హాల్ అండి. ఒకసారి మీకు చూపిస్తాను. ఇదంతా హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే ఉంది. ఇక్కడ టీవీ నెట్ కబోర్డు కూడా వస్తుంది. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసేస్తారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇదంతా కిచెన్ ఏరియా. కిచెన్లో కూడా మనకి బాస్కెట్లు మోడర్న్ కిచెన్ అయితే వస్తుంది. ఇక్కడ సీలింగ్ లైట్స్ అన్నీ కూడా వస్తాయండి. డిజైన్గా ఉంటుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చి విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు దాటిన తర్వాత కండ్రిక లొకేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుందన్నమాట. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. కాస్ట్ అయితే డెబ్బై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా యాభై ఐదు నుంచి అరవై లక్షల వరకు బ్యాంకు లోన్ వస్తుంది. అది కూడా మేమే దగ్గరుండి ఇప్పిస్తాము. ఎటువంటి కమిషన్ లేకుండా బ్యాంక్ లోన్ అయితే ఇస్తామండి. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు, బయట కామన్ బాత్రూమ్ ఉంది. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం నాలుగు హౌసులు పక్క పక్కనే కన్స్ట్రక్షన్ చేశారు. అందులో మూడు అయిపోయినాయి, ఒకటి మాత్రమే ఉంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇది సందు అయితే ఇచ్చారు. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఉంది.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.